విధానం తీసుకురావటం కరెక్టేనంటారు.
మారిన రాజకీయ ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో రాష్ట్రాల అభివృద్ధికి, దిగువ స్థాయి ప్రజల అభివృద్ధికి ఒక ప్రణాళికబద్ధంగా పనిచేయడం కోసం అన్ని రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు లోబడి పీపీ పద్ధతి తీసుకొచ్చాయి. మన రాష్ట్రంలో కూడా అదే పీపీ పద్ధతి అమలవుతోంది. మనమే కాదు, కోర్టులు కూడా రాష్ట్రం అభివృద్ధి అవ్వాలంటే, దిగువ స్థాయి ప్రజల వెలుగులోకి రావాలంటే, పరిశ్రమలు రావాలంటే, పెట్టుబడులు రావాలంటే, రాష్ట్రం అభివృద్ధి అవ్వాలంటే పీపీ పద్ధతులు అమలు చేయాలనేటువంటి దీన్ని తీర్పులు ఇచ్చారు. కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులు, అవగాహన రాజకీయ నాయకులు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు ఎవరు లెక్క పెట్టుకోవడానికి వినడానికి సిద్ధంగా లేరు. పీపీ పద్ధతి అంటే వెనకబడినటువంటి పరిశ్రమలు తీసుకురావాలి, పెట్టుబడులు రావాలి, ఉపాధి రావాలి, రైతాంగం ముందుండాలి, దిగువ స్థాయి ప్రజలు వెలుగు రావాలి. కానీ రాష్ట్రం వెనుకబడిన రాష్ట్రం, నిధులు లేని రాష్ట్రం ఎవరు ఏం చేయాలి? నిధులు లేకుండా, పెట్టుబడులు లేకుండా, పరిశ్రమలు రాకుండా రాష్ట్రం ఎట్లా అభివృద్ధి అవుద్ది? ఒక పక్కన అభివృద్ధి కావాలంటాం, ఒక పక్కన పరిశ్రమ రావాలంటాం. మరి ఎవరు పెడతారు? ప్రభుత్వం లో బడ్జెట్ లో ఉన్నప్పుడు, రాష్ట్రం లో బడ్జెట్ లో ఉన్నప్పుడు ఏం చేయాలి? అటు ఈ పద్ధతి అమలు చేసి రాష్ట్రం వెలుగులోకి తీసుకురావడం, పరిశ్రమ ఈ పద్ధతి అమలు చేస్తాను. మనమే కాదు, ప్రపంచంలో చాలా దేశాలు ఈ పద్ధతిలో ముందుకెళ్తా ఉన్నాయి.
అంటే ఇప్పుడు పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తున్నారని వైసీపీ వాళ్ళు గగ్గోలు పెట్టేసి కోటి సంతకాలు చేశాము, అది చేశాము అని నానా హంగామా చేసి మేము వచ్చిన తర్వాత లాగేసుకుంటాము.
అసలు ప్రైవేటీకరణ గురించి, ప్రభుత్వ విధానాల గురించి మాట్లాడే హక్కు, నైతిక హక్కు వైసీపీకి, వైసీపీ నాయకులకి లేదు. ఎందుకంటే మీరు ఏ కాలేజీ కట్టారు? మెడికల్ కాలేజీలు అంటారు. మీరు ఒక కాలేజీ కట్టారా? మీరు ఎక్కడైనా కాలేజీ కట్టి పునర్దేశం నిర్మాణం చేసిన కాలేజీ చూపించండి. రాష్ట్ర ప్రజలను ఏదో గారడీ చేయడం కాదు కదా వైసీపీ నాయకులు. మీ ప్రభుత్వ హయాంలో ఎక్కడ కాలేజీ కట్టారు? రెండు చూపించమని అడుగుతున్నారుగా, మీరు ఎందుకు రావట్లా? కోటి సంతకాలు ఎవరు పెట్టారు? మీరు కావాలంటే వీడియో టీవీలు చూడండి. కోటి సంతకాలు కార్యకర్తలు పెట్టడం కాదు, మెడికల్ విద్యార్థులు, వైద్య విద్యార్థులు సంతకాలు పెట్టారా? నేను ఒకటే చుట్టు ప్రశ్న అడుగుతా వైసీపీని. వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చెల్లి సంతకం పెట్టిందా? వాళ్ళ అమ్మ సంతకం పెట్టిందా? మీరు ఎవరు సంతకాలు పెట్టించారు? మీ కార్యకర్తలు, మీ నాయకులతో సంతకాలు పెట్టించి ఇదంతా బ్రహ్మాండంగా ఉంది, వ్యతిరేకంగా జరుగుతుంది, ప్రైవేటీకరణ చేస్తున్నాను చెప్తే అట్లా? అసలు ప్రైవేటీకరణ రాజ్యం పోసింది నువ్వు కదా. రాష్ట్రాన్ని నిధులు బొక్కేసావు, గనులు తినేసావు, భూములు లాక్కున్నావు, ఏం తెలియదు. మీ ప్రభుత్వం 5 ఏళ్ళు మీ ప్రభుత్వం పరిపాలించింది, మరి ఎందుకు తీసుకురాలా అంటే?
3లో కూడా అప్పటి వైసీపీ ఎంపీ గురుమూర్తి సంతకం చేశాడు, అప్పుడు ఓకే అన్నాడు, ఏది పీపీపీ విధానం. ఇప్పుడేమో పీపీ విధానం వద్దని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎంపీ మాట్లాడుతున్నారు. దాని మీద
అసలు జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాయకుడే కాదండి. ఇవాళ చెప్పిన మాట సాయంత్రం మర్చిపోతే అపరిచితుడు అంటారు వాళ్ళని. అపరిచితుడు అంటే ఎవరు? నేను చెప్పిన మాట మీద నిలబడతా నిలబడరా? వాళ్ళు చెప్పాను నీ ఎంపీ సంతకం పెట్టాడు, వాళ్ళు కాదంటే నీ ఎంపీ కాదు గురుమూర్తి, ఇప్పుడు నీ ఎంపీ కదా, నీ ఎంపీ ఆరంటే సంతకం పెట్టాడు కదా, నువ్వు కూడా ఉన్నావా, నీ ప్రభుత్వంలో సంతకం పెట్టి ఇవాళ లేదంటావేంటి అంటే అపరిచితుడు అనమాట. ఇవాళ వచ్చింది రేపు మర్చిపోతాం. కాబట్టి రాజకీయ నాయకులు ఎలా ఉండకూడదు. ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట మీద నిలబడతా అంటారు. నువ్వు ఎక్కడున్నావు? నువ్వు అందుకని రాష్ట్ర ప్రజలను తిరస్కరించారు, దూరం పెట్టారు, నువ్వు మాకు అవసరం లేదని చెప్పి. కాబట్టి వాడు గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్రంలో ఏదైనా ఎక్కువగా దాగదు. నువ్వు చేసిన అరాచకాలు, రౌడీజానికి, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యపాలు చేసిన దానికి రాష్ట్రాన్ని 20 ఏళ్ళు వెనకనెట్టిన దాన్ని దూరం పెట్టారు కదా, 11 సీట్లకు పరిమితం చేశారు లేదా?
అంటే గవర్నమెంట్ ఏమో పీపీపీ విధానం ద్వారా త్వరగా కాలేజీలు కట్టి పిల్లలకి వైద్యం విద్యార్థులు త్వరగా రాష్ట్రానికి వైద్యం సంబంధించిన విద్యార్థులు కానీ డాక్టర్లు తయారు చేసి త్వరగా రాష్ట్రానికి మెడికల్ అందించాలని చూస్తుంటే మేము వచ్చింది అధికారంలోకి వచ్చిన తర్వాత లాగేసుకుంటాం అది ఇదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
అందుకనే జగన్మోహన్ రెడ్డి 153 సీట్ల నుంచి 11 సీట్లు ఎందుకు పరిమితం చేశారంటే రాజ్యాంగం అంటే విలువలేని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం మీద విలువలేనటువంటి జగన్మోహన్ రెడ్డి. ఇంకో మాట చెప్తా, అసలు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పీపీ పద్ధతి అమలు చేయాలని ప్రయత్నం చేశారు, నిజమా కాదా? మీ కాంగ్రెస్ గవర్నమెంట్ అమలు చేయడానికి ప్రయత్నం చేశారు కదా, మరి అప్పుడు లేని ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే అభివృద్ధి అవడం నీకు ఇష్టం లేదు, రాష్ట్రం పచ్చకుంటూ నీకు ఇష్టం లేదు, విద్యార్థులు ఉద్యోగాలు రావడం నీకు ఇష్టం లేదు, మెడికల్ కాలేజ్ రావడం నీకు ఇష్టం లేదు. కాబట్టి అదంతా కూడా ప్రభుత్వ ప్రచారం చేసి చేస్తా ఉంటా.
అంటే పీపీపీ విధానం.
కరెక్ట్ అంటారా?
100కు 100% ఆ పద్ధతి ద్వారా amaravati. వేరే మార్గం ఏమని చెప్పమనండి. కొన్ని కాదు, ఇంకో మార్గం ఏమైనా ఉందా? పెట్టుబడులు వచ్చే మార్గం ఏమైనా ఉందా? పరిశ్రమ వచ్చే మార్గం ఏమైనా ఉందా? రాష్ట్ర అభివృద్ధి మార్గం ఏమైనా ఉందా? చెప్పండి జగన్మోహన్ రెడ్డి. విమర్శించడమే కాదు, మార్గం కూడా చూపించాలి కదా. రాష్ట్రం రాజధాని లేని రాజ్యం నుంచి, పెట్టుబడులు లేని రాష్ట్రం నుంచి ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందా లేదా?